Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. జాకెట్ స్టిచ్చింగ్ చేయాలి. జిగ్జాగ్ మిషన్ తీసేసి అక్కడ పెట్టేసి మళ్ళీ ఇప్పుడు మామూలు మిషన్ పెట్టేశాను. ఇంకా ఈ మిషన్ చెక్ చేశానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి జాకెట్. తర్వాత అక్కడ బుట్ట అల్లి సగం అక్కడ పెట్టేశాను చూడండి, అది చేయాలి. ఇంక ఇప్పుడు మధ్యాహ్నం 1 గంట నుంచి అనమాట నా డ్యూటీ. ఆల్రెడీ బుట్ట అల్లేసాను మధ్యాహ్నం, నిన్న మధ్యాహ్నం మొన్న అట్లా రోజు షాప్లో చూసుకుంటూ కస్టమర్స్ వస్తుంటే వాళ్ళకి ఇచ్చుకుంటూ ఈ బుట్టలు ఇలా స్టిచ్చింగ్స్ అందుకు చేస్తూ ఉంటానండి. ఇంకా బుట్ట సగం ఉంది, అది కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఈ బుట్ట కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ జాకెట్ స్టిచ్చింగ్ చేస్తానండి. ఈ జాకెట్ స్టిచ్చింగ్ చేసినాక మరి చూపిస్తాలేండి. ఉంటానండి. జాకెట్ అంతా స్టిచ్చింగ్ చేసానండి, అయిపోయింది జాకెట్ అంతా. వీటికి హెమ్మింగ్ చేయాలి, హుక్స్లు అవన్నీ పెట్టేస్తే పని అయిపోతుందండి. ఇది కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు దీనికి వీటికి హెమ్మింగ్ చేసేద్దాం. హెమ్మింగ్ చేయాలి. హెమ్మింగ్ చేశాను. ఇప్పుడు బుట్ట కుట్టాల. హెమ్మింగ్ చేశానండి. ఇందాక కస్టమర్స్ వచ్చే వాళ్ళతో మాట్లాడుతున్నాను, అందుకు ఇంకా హెమ్మింగ్ చేసేసి ఉక్సులు పెట్టేశాను. దారాలు కూడా పెట్టేశాను ఇక్కడ. ఒక థ్రెడ్ అనమాట ఎగస్ట్రా పెడతాను అనమాట. లూజ్ అయితే ఈ థ్రెడ్కి పెట్టుకుంటారు, బెర్ర అయితే కుట్లు ఇప్ప తీసుకుంటారు అన్నట్లు ఒక థ్రెడ్ ఎగస్ట్రా పెడతాను. ఇదంతా హెమ్మింగ్ చేసేసాను. ఇప్పుడు ఇదంతా హెమ్మింగ్ అయిపోయింది, మెడకి చేతులకి అంతా ఇదంతా అయిపోయిందండి. ఇప్పుడు సాయంత్రం అయిందనమాట. పాలు కూడా ఇప్పుడే పోపించుకొని వచ్చాను అనమాట. ఇంకా చీపురుతో షాప్ అంతా క్లీన్గా తుడిచేయాలి. తుడిచేసి ఇంకా సాయంత్రం అయింది కదండి, ఇంకా మిషన్ కుట్టేయను అనమాట. ఇంకా మిషన్ కుట్టుకోకుండా ఇంకా బుట్ట అల్లుతాను అనమాట. చీపురుతో తుడిచేసిన తర్వాత ఇంకా బుట్ట స్టార్టింగ్ చేయాలన్నమాట. ఈ బుట్ట అడిగేసి పెట్టుకుంటే ఇంక ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లేసుకుంటా ఉండొచ్చండి. ఇందాక కస్టమర్ వచ్చారని చెప్పాను కదా, ఆ కస్టమర్ అది ఆ కవర్ ఆడ కవర్ పెట్టారు కదా, ఆ కవర్ నిండా ఇచ్చేసిపోయినారు జాకెట్స్. అవి కుట్టాలంట. రేపటికి ఒకటి కావాలని జాకెట్ అర్జెంట్ కావాలని కూడా ఒకటి సపరేట్ పెట్టినాను చీర. ఇది అర్జెంట్ కావాలంట రేపటికి, రేపు సాయంత్రం అట్లా వస్తారంట, అందుకని పక్కన పెట్టాను. అది మటుకు కొంచెం నిదానంగా కుట్టమన్నారు. చేశానండి మొత్తం షాప్లో చీపురుతో తుడిచేసాను. షాప్లో మొత్తము కంప్లీట్ అయింది. ఇంకే కూర్చొని బుట్ట అల్లుతూ ఉన్నానండి. బుట్ట 2 రోజులైనా అయిపోదండి, ఇంకా సాయంత్రం అయింది కదా.
షాప్ దగ్గర బుట్ట కుడతానని చెప్పే కదండి, అది కొంచెం కుట్టేసి వచ్చాను. ఇప్పుడు ఇంటికి వచ్చేసి సాయంత్రం పిల్లలకు పాలు కాసి వచ్చి ఇప్పుడు ఎగ్ బిర్యానీ చేయమంటే ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఇక్కడ పక్కన రైస్ పెట్టాను, ఇక్కడ ఎగ్స్ పెట్టాను. ఇది చేస్తే పిల్లలకు పెడితే సరిపోతుందండి. తర్వాత అక్కడ చూడండి సామాన్స్ ఎదురు చూస్తున్నాయి నా కోసం, కడుగుదురాండి, క్లీన్ చేద్దురాండి, క్లీన్ చేద్దురాండి అని. ఆ సామాన్స్ అన్నీ క్లీన్ చేయాలండి. అన్నం తినేసి పడుకోవాలండి. నైట్ 10 వరకు ఇంకా నాకు ఇదే పనే ఉంటుందండి. సరే అయితే ఉంటానండి, బాయ్. వంట అయిపోయిందండి, తినేసినాము. తినేసి ఇదంతా గ్యాస్ అంతా క్లీన్ చేసేసాను, సామాన్లు అన్నీ కడిగేసాను, ఇంకా సింక్ ఇవన్నీ కడిగేసానండి. నైట్ 9 అయింది, ఇంకా మా వారు రాలేదు. ఇక్కడ ఇంకా క్లీనింగ్ సెక్షన్ ఉందన్నమాట. ఇందాక కోసిన టమాటా ముక్కలు, ఉల్లిపాయ తొక్కలు అవన్నీ ఉన్నాయి, ఇవంతా క్లీనింగ్ చేసేసుకోవాలా. మా వారు వచ్చిన తర్వాత వారికి అన్నం పెట్టాలి. ఇంకా అవన్నీ ఉంటాయి కదండి సామాన్లు కడిగేవి. తిన్న తర్వాత ఇంకా ఉన్నాయి సామాన్లు, అవన్నీ కడిగేయాలన్నమాట. ఇప్పుడు మనం వంట చేసినవి ఇవన్నీ ప్రస్తుతానికి ఇవన్నీ కడిగేసాను. ఇంకా అవన్నీ తిన్న తర్వాత మళ్ళీ కడిగేయాలి. నైట్ 10 అవుతుందండి మేము అనుకునేసరికి. ఉంటానండి, బాయ్.